అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది కూడా ఎమ్మెల్సీ కవిత కు తీవ్ర అస్వస్థత, ఆసుపత్రికి తరలింపు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఢిల్లీ లిక్కర్ కేసులో తీహార్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, మాజీ సీఎం కూతురు కవిత తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆమెను వెంటనే ఢిల్లీలోని దీన్ దయాళ్ హాస్పిటల్కి తరలించారు. ఇక ప్రస్తుతం ఆమెకు ఈ హాస్పిటల్ చికిత్స అందిస్తున్నారు. ఇక ఢిల్లీ లిక్కర్ కేసులో ఆమె సుమారు 100 రోజుల పాటు జైల్లోనే ఉన్నారు. బెయిల్ కోసం ఆమె చేస్తున్న ప్రయత్నాలు ఫలితాలను ఇవ్వలేదు. కవిత అనారోగ్యానికి గురి కావడంతో ఆమె కుటుంబ సభ్యులు ఢిల్లీకి బయలుదేరుతున్నారు. ఇక గతంలోనే అనారోగ్య సమస్యలతో కవిత బాధపడ్డారు. ఈ సమస్యలను పేర్కొంటూ బెయిల్ ఇవ్వాలని కూడా కోర్టుకు విన్నవించారు. కానీ రౌస్ అవెన్యూ కోర్టు ఆమె బెయిల్ పిటిషన్ను తిరస్కరించింది. కొడుకు పరీక్ష కోసం మధ్యంతర బెయిల్ కోసం కూడా ఆమె దరఖాస్తు చేయగా కోర్టు తిరస్కరించింది. జైల్లో నుంచి ఆమె కోర్టుకు రాసిన ఓ లేఖ సంచలనమైంది. తాను అమాయకురాలనని, కేసులో ఇరికించారని ఆమె పేర్కొన్నారు. ఏ ఆధారం లేకుండానే తనను జైల్లో పెట్టారని ఆరోపించారు. ఇక ఈడీ అధికారులు ఆమెను మార్చి నెలలో అరెస్టు చేశారు. రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచి ఢిల్లీ లిక్కర్ కేసులో మనీ లాండరింగ్ కోణంలో ఆమెను విచారించారు. ఆ తర్వాత సిబిఐ కూడా ఆమెను తీహార్ జైలు నుంచి కస్టడీలోకి తీసుకుని ఈ కేసులో విచారించింది. బెయిల్ కోసం ఆమె అనేక ప్రయత్నాలు చేసినా ఈడీ, సిబిఐ మాత్రం ఆమెకు బెయిల్ ఇవ్వరాదని అభ్యంతరం తెలిపారు. ఇక తొలుత ఈ కేసులో ఆమెను సాక్షిగా ప్రస్తావించిన దర్యాప్తు సంస్థలు ఆమె తర్వాత నిందితురాలిగా, ఇక ఆ తర్వాత ఆమె కింగ్ పిన్ అని కూడా పలుమార్లు వ్యాఖ్యానించాయి. ఇక తీహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బాల్కా సుమన్, ఆర్ఎస్ ప్రవీణులు ఒకసారి, మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్లు కలిసి వచ్చారు. ఇటీవలే మాజీ మంత్రి హరీష్ రావు కూడా కవితను జైల్లో కలిసి పరామర్శించి వచ్చారు. ఈ కేసు నుంచి ఆమె తప్పకుండా బయటపడుతుందని, ధైర్యంగా ఉండాలని సూచించినట్లు తెలిసింది.